సమయం పదహైదు నిమిషములు. దండు రైడర్స్ కొనిదెల కంబైన్ సాయివర్ధన్ మిడ్తూరు పదహైదు నిమిషాలు. సారథులు ఆరు మంది, కొరడాలు మూడు. బండ కుడి ఎడమలో ఉన్న లైన్ తగలకూడదు.
దండు రైడర్స్ కొనిదెల డ్రాలో మొదటి జత ఉప్పలదడియ ఆరు పళ్ళ విభాగంలో మొదటి జత.
గణపతి. ఆ.
రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయి. నాలుగు పళ్ళలో ఉండి ఆరు పళ్ళ విభాగం పోటీలో పాల్గొంటున్నాయి. ఈ జత వచ్చేసి దండు రైడర్స్.
దండు శేఖరు
మంచి హెవీ కాంపిటీషన్ జతలు ఈరోజు అయితే పాల్గొనడం జరిగింది.
ఉప్పలదడియ కలమందలపాడు రైతు సోదరులు యాక్షన్ మీ దైవందిన నరసింహ welcome. గౌరవనీయులు దండు నరసింహుడు గారు కొనిదెల వాస్తవ్యులు, వారి కుమారుని పేరు మీదుగా దండు శేఖర్ ఉదయ్ సాయివర్ధన్ మిడ్తూరు. ఇటు సైడ్ మిడ్తూరుది, అటు ముందరే కూడా కొనిదెల. ఆహా! ఆహా! ఆ! రమణ సీనియర్ డ్రైవరు బ్రహ్మాండంగా కూడా ఇసుడు బనియన్లు వేసుకున్న వాళ్ళు ఆరు మంది మాత్రమే కోర్టులో. ఆరు మంది కోలతో తొక్కాల్సిందే. బాగా లూజు కూడా లావు ఉందని కూడా కొడుతుంది.